హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇంకా సండే కాబట్టి పిల్లలు మా వారంతా ఇంట్లోనే ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ఇంకా వడలు చేశాను అనమాట. ఇంకా ఇడ్లీకి వచ్చేసరికి సాంబార్ చేయలేదన్నమాట ఈసారి, చట్నీ ఒక్కటే, పల్లి చట్నీ ఒకటే చేశాను. సండే కదా, ఇంకా ఇంట్లో వర్క్ హడావిడి ఎక్కువగా ఉందని చెప్పేసి చట్నీ ఒకటైతే చేశాను అనమాట. ఇంకా మా పిల్లలైతే వేడి వేడిగా ఇడ్లీ వడ చట్నీ అయితే తినేసారు. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి కొన్ని బట్టలు అయితే ఐరన్ చేయాలన్నమాట మా వారివి. సో ఇంకా ఐరన్ చేద్దామని చెప్పేసి అన్నీ వేసుకున్నాను. నేనైతే 15 డేస్కి ఒకసారి మొత్తం అన్నీ ఐరన్ అయితే చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా బయట ఎక్కడ ఇవ్వను. ఇంకా వాళ్ళకి కూడా డబ్బులు అంతంత డబ్బులు ఎందుకులే అని చెప్పేసి మొదటి నుంచి అంతే మొత్తం నేనే చేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలు అయితే అప్పటికప్పుడు చేసిస్తాను. కానీ ఇంకా మా వారైతే మార్నింగ్ వెళ్తారు కాబట్టి ఆ టైంలో ఇంకా ఐరన్ చేయడం కుదరదని చెప్పేసి మొత్తం అన్నీ ఒకేసారి నీట్గా అయితే ఈ విధంగా చేసి పెట్టేస్తాను అనమాట. 15 డేస్కి ఒకసారి ఒక 2 అవర్స్ టైం అయితే వీటి కోసం స్పెండ్ చేస్తాను. బయట వాళ్ళు చేసినట్టుగానే నీట్గా అయితే చేసి అన్నీ జోడీ చేస్తానన్నమాట. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా వర్క్స్ అన్నీ తొందరగా కంప్లీట్ చేసేసుకొని ఈ వర్క్ అయితే చేసుకుందామని చెప్పేసి ఒక 2 అవర్స్ 2.5 అవర్ అయితే పట్టిందనమాట. మొత్తం అయితే ఐరన్ చేసేసాను చూడండి. మొత్తం ఒక 12 షర్ట్స్ 12 ప్యాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా నీట్గా ఐరన్ చేసి పెట్టేశాను. ఇంకా ఇవి మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక సండే కాబట్టి సండే అయితే పక్కా ఇంటి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా నేనైతే సండే అయితే తప్పకుండా వెళ్తాను అనమాట. గ్యారంటీగా వెళ్ళి అక్కడ ఒక 2 అవర్స్ వాళ్ళు ఏం వర్క్ చేస్తున్నారో ఏంటి అని మొత్తం తెలుసుకుంటాము. మా పిల్లలు అయితే ఒక్కడు ఇసుకలో ఆటలాడుతున్నాడు, ఇంకొక చిన్నోడు అయితే అటు సైడ్ అయితే అల్లరి చేస్తున్నాడు. మా చిన్నోడు ఇంటి దగ్గరికి వస్తే వీళ్ళ అల్లరి అస్సలు మామూలుగా ఉండదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మూవీకి అయితే వెళ్దామని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం నాటుకోడి సాంబార్ ముద్ద అయితే చేసుకున్నాము. ఇంకా మూవీకి వెళ్ళి వస్తే లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే బిర్యానీ చేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఐరన్ చేశాను కదా, సో చేతులు అయితే నొప్పి పెడుతున్నాయని చెప్పేసి మా పెద్దోడిని అయితే గిన్నెలు అయితే కడగమని చెప్పాను. ఇంట్లో వర్క్ ఏ చెప్పినా చేస్తాడనమాట. నాకైతే చాలా హెల్ప్ అయితే చేస్తాడు. ప్రజెంట్ జనరేషన్లో అయితే అమ్మాయిలు వర్క్ అనేది చేయరనమాట. సో అమ్మాయిలే వర్క్ చేయరు కదా, ఇంకా అబ్బాయిలతో ఏం వర్క్ చేయిస్తాంలే అని నేనైతే అస్సలు అనుకోను. మా వారు కూడా అంతే, మొత్తం అన్ని పనుల్లోనూ ఇన్వాల్వ్ చేయిస్తాడనమాట. పిల్లలకి అన్ని పనులు నేర్పిస్తాడు. ఇంకా మా పెద్దోడు వచ్చేసరికి టీ కాఫీ లాంటివి కూడా పెడతాడు. కొన్ని కొన్ని వంటలు కూడా చేస్తాడండి, అవి కూడా చాలా బాగా చేస్తాడనమాట. ఇంకా ఇంట్లో మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని వచ్చేసరికి నైట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నైట్ తినడానికి కూడా బిర్యానీ చేసి పెట్టేసి ఇక్కడ మూవీకి అయితే వచ్చాం మేము.
సో పిల్లల్ని తీసుకొని మేము బయటికి ట్రిప్స్కి అలానే కాకుండా అప్పుడప్పుడు మూవీస్కి కూడా తీసుకొస్తామన్నమాట. ఈరోజు అయితే మేము పవన్ కళ్యాణ్ గారి మూవీకి అయితే వచ్చాము. హరిహర వీరమల్లు మూవీ ఉంది కదండి, మొన్న 24కి రిలీజ్ అయింది కదా. ఇంకా మేమైతే సండే వచ్చామన్నమాట. పిల్లలకి టెస్ట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా మధ్యలో రావడానికి కుదరలేదు, అందుకని చెప్పేసి సండే అయితే మూవీకి అయితే వచ్చాము. కానీ మూవీ అయితే చాలా బాగుంది, సో నచ్చిందనమాట. పిల్లలకు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చూశారు. ఇంకా మా చిన్నోడైతే హాఫ్ వరకు చూశాడు, కానీ ఇంకా హాఫ్ తర్వాత ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామని టైం చూస్తూనే ఉన్నాడు అనమాట. సో ఇంకా మూవీ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికి అయితే వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నైట్ చికెన్ పకోడీ కలిపి పెట్టాను అనమాట. సో అది ఇంకా బిర్యానీ చేసి పెట్టాం కదా, అది కూడా ఉన్నాయి తినడానికి. సో బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది, యమ్మీగా ఉంది. ఇంకా చికెన్ పకోడీ కూడా వేసేస్తున్నాను. కొద్దిగా నాటుకోడి సాంబార్ కూడా ఉందన్నమాట. సో వాటితో ఈ నైట్ అయితే డిన్నర్ అయితే కానిచ్చేస్తాము. బిర్యానీ అయితే జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్ట్ ఉందండి. అలాగే చికెన్ పకోడీ కూడా అంతే, చాలా బాగుంది. పిల్లలైతే ఇష్టంగా తినేశారు. ఇంకా థియేటర్లో కూడా ఏమి ఎక్కువ తినలేదన్నమాట, జస్ట్ పాప్కార్న్ అయితే తీసుకున్నాం అంతే. సో ఈ విధంగా గడిచిందండి సండే అయితే మాకు. మీకు కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.